అమర్ ఇంట్లో మిస్సమ్మ పిన్నితో సహా అందరూ హాల్లో నిల్చొని ఉంటారు. అమర్ పక్కనే రణ్వీర్ కూడా ఉంటాడు. ఇక అమర్ చాలా సీరియస్గా, నేను అడగాల్సినవి నువ్వు చెప్పాల్సినవి చాలానే ఉన్నాయి మనోహరి అని అమర్ అంటాడు. వెంటనే మనోహరి చాలా షాక్ అవుతుంది. నిన్న రణ్వీర్ వాళ్ళ ఇంటికి వెళ్ళిన విషయం మా దగ్గర దాచిన దగ్గర నుంచి మొదలు పెడదాం అని అమర్ మనోహరిని చూస్తూ అంటాడు. ఇక మనోహరి షాక్ అవుతూ ఉంటే రణ్వీర్ మనోహరి వైపు కోపంగా చూస్తాడు. ఇక అనామిక మిస్సమ్మ కూడా మనోహరి వైపు చూస్తారు. అంతలో అమర్, నీతోనే రాత్రి కాళీ లాస్టుగా ఫోన్ మాట్లాడాడు. కాళీ నీకే ఎందుకు ఫోన్ చేశాడు? ఫోన్ మాట్లాడిన కాసేపటికే నువ్వు చాలాసార్లు తిరిగి కాళీకి ఫోన్ చేశావు ఎందుకు అని అమర్ మనోహరిని కోపంగా చూస్తూ అడుగుతాడు. మనోహరి చాలా టెన్షన్ పడుతూ భయపడుతూ ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ మనోహరి వైపు కోపంగా చూస్తారు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.